అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చును అక్కడ తిమౌతి అను ఒక శిష్యుడుండెను అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు అతని తండ్రి గ్రీసు దేశస్థుడు అతడు లుస్త్రలోను ఈకునియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అతడు తనతో కూడా బయలుదేరి రావలెనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశములోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతని తీసుకుని సున్నతి చేయించును వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు ఎరూషలేములోనున్న అపొస్తలులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండిను ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని నాటంకపరచినందున వారు ఫృగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్లిరి ముసియ దగ్గరకు వచ్చి బితునియకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరిగాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్లనీయే లేదు అంతట వారు ముసియను దాటిపోయి త్రోయకు వచ్చిరి అప్పుడు మాసిధోనియ దేశస్థుడొకడు నిలిచి నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయము చేయుమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగిను అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మును పిలిచియున్నాడని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిధోనియకు బయలుదేరుటకు యత్నము చేసి కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రాకేకును మరునాడు నైపులికి అక్కడ నుండి ఫిలిప్పీకిని వచ్చితిమి మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమియుల ప్రవాస స్థానమునై ఉన్నది మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగునను అక్కడికి వచ్చి కూర్చుండి కూడివచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి అప్పుడు ఊది దైవభక్తి దైవభక్తిగల యొక్క స్త్రీ వినుచుండెను ఆమె ఊదారంగు పొడిని అమ్ముతుయతర పట్టణ స్థురాలు ప్రభువు ఆమె హృదయము తెరచును గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను ఆమె ఆమె ఇంటివారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదాననని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకుని మమ్మును బలవంతము చేసెను మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా హుతోను అను దయ్యము పట్టినదై చెప్పుటచేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను ఆమె పౌలును మమ్మును వెంబడించి మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దానివైపు తిరిగి నీవు ఈమెను వదలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయముతో చెప్పెను వెంటనే అది ఆమెను వదలిపోయెను ఆమె యజమానులు తమ లాభసాధనము పోయనని చూచి పౌలును శీలను పట్టుకుని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్కు ఈడ్చుకుని పోయిరి అంతట న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి మనుషులు యూదులయ్యుండి రోమియులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి అప్పుడు జనసమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చును న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకుని కాజ్ఞాపించిరి అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు గుండవేసి బిగించును అయితే మధ్యరాత్రి వేళ పౌలును దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి ఖైదీలు వినుచుండిరి అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను చెరసాల పునాదులు అదరెను వెంటనే తలుపులన్నీయురచుకునెను అందరి బంధకములు ఊడెను అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తెరచియుండుట చూచి ఖైదీలు పారిపోయేరనుకొని కత్తిదూసి తన్ను తాను చంపుకొనబోయెను అప్పుడు పౌలు నీవు ఏ హానియు చేసికొనవద్దు మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణకుచు పౌలుకును శీలకు సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనెను అందుకు వారు ప్రభువైన యేసునందు నందు విశ్వాసముంచుము అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారికందరికిని దేవుని వాక్యము బోధించిరి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను వెంటనే అతడును అతని ఇంటివారందరును బాప్తిస్మము పొందిరి మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని అందు విశ్వాసముంచినవాడై తన ఇంటివారందరితో కూడా ఆనందించెను ఉదయమైనప్పుడు న్యాయాధిపతులు ఆ మనుషులను విడుదల చేయమని చెప్పుటకు బంటులను పంపిరి చెరసాల నాయకుడి మాటలు పౌలునకు తెలిపి మిమ్మును విడుదల చేయుమని న్యాయాధిపతులు వర్తమానము పంపియున్నారు గనుక మీరిప్పుడు బయలుదేరి సుఖముగా పుండని చెప్పెను అయితే పౌలు వారు న్యాయము విచారింపకై రోమీయులమైన మమ్మును బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మును రహస్యముగా వెళ్లగొట్టుదురా మేము ఒప్పము వారే వచ్చి మమ్మును వెలుపలికి తీసుకుని పోవలెనని చెప్పెను ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలపగా వీరు రోమీయులని వారు విని భయపడి వచ్చి వారిని బతిమాలుకొని వెలుపలికి పోయి పోయిపట్టణము విడిచిపుండని వారిని వేడుకునిరి వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియా ఇంటికి వెళ్ళిరి అక్కడి సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి